షిప్ ఎక్కే ముందు నిజాం ప్యాలెస్ టైప్లో ఉన్న పక్కా లోకల్ రెస్టారెంట్లో లంచ్ చేసాం. ఎలా ఉంది?
భలే ఉంది.
భలే ఉందా?
నాకు ఒక ముద్ది, నేను తింటా.
ఎలా ఉంది? తిను. How is it? అబ్బో మస్తు రెడీ అయింది మనిషి. సరే కొడుతున్నా. ఏ పాస్పోర్ట్ వచ్చేస్తుంది మనిషమ్మకి. బాగుంది నీ డ్రెస్ మనిషి. నువ్వు రెస్టారెంట్ రెస్టారెంట్ అన్నావు కదా, పక్కా లోకల్ రెస్టారెంట్ తీసుకొచ్చా. ఇక్కడ స్పెషల్ ఆఫర్ కింద ర్యాండమ్గా ఏదైనా పేరు మీద వచ్చిన వాళ్ళకి ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్. బాగుంది కదా ఈ థాట్ ఏదో. మేము వెళ్ళిన బ్రాంచ్ పక్కా లోకల్ వాళ్ళది, BANJARA HILLS రోడ్ నెంబర్ సెవెన్లో ఉంది. అబ్బా నిజంగా నిజాం ప్యాలెస్, ఫలక్నుమా ప్యాలెస్ వెళ్ళలేని వాళ్ళు ఇక్కడికి వస్తే ఆ లోటు తీరిపోతే ఆ రేంజ్లో ఉంది అంబియన్స్. మీరే చూడండి కల్లారా. వీడియో మొత్తం చూస్తే మీకు అర్థమవుతుంది మానుషి నిజంగా ఏ రేంజ్లో ఎంజాయ్ చేసింది ఇక్కడ అంబియన్స్ని. మనం ఫలక్నుమా ప్యాలెస్ వెళ్ళలేకపోయినా ఆ థీమ్ లాగా సూపర్ ఉంది. ఇక్కడ ప్యాలెస్కి వచ్చావమ్మా నువ్వు. ఫ్యామిలీ మొత్తం వచ్చి ఫుల్ ఎంజాయ్ చేయొచ్చు. I mean ఎంత పెద్ద జాయింట్ ఫ్యామిలీ అయినా ఇరవై మంది ఈజీగా పడతారు ఈ టేబుల్లో. నిజంగా ప్యాలెస్కి వచ్చినట్టే ఉంది. రౌండ్ కావాలంటే రౌండ్. ఓపెన్ టెర్రస్ టైప్లో కూడా ఇప్పుడు ఎవరికైనా క్యాండిల్ లైట్ చేయాలి అనుకున్నా కామెడీ నైట్స్ కూడా అవుతుంది అనుకుంటా. ఇక్కడ కామెడీ చేయొచ్చు, భలే ఉంటుంది. ఇక్కడ థీమ్ నచ్చింది. నిజం చెప్పాలంటే ఇప్పుడు ఎలక్షన్స్ వచ్చాయి కదా, రిజల్ట్స్ వచ్చాయి కదా, ఫస్ట్ టైం చూస్తున్నా అటు బీజేపీ అటు కాంగ్రెస్ రెండు ఆఫీసులలో సెలబ్రేషన్స్ మొదలైనాయి. బీజేపీ ఎలాగూ గవర్నమెంట్ ఫామ్ చేస్తుందన్న హ్యాపీనెస్, కాంగ్రెస్ లాస్ట్ టైం వచ్చిన సీట్స్ కన్నా డబ్బులు వచ్చినాయి అన్న హ్యాపీనెస్ అనుకుంటా. ఇక మిగిలిన వెస్ట్ బెంగాల్లో అయితే వాళ్ళు బీజేపీని రానియకుండా చేశాము, వాళ్ళే విన్ అయినందుకు వాళ్ళు హ్యాపీ. ప్రతి ఒక్కరు వాళ్ళ వేలో హ్యాపీగా ఉన్నారు. మీద ఒక లాంజ్ కూడా ఉంది. ఇంకా అవుట్డోర్లో మన సాయంత్రాలు ఎంజాయ్ చేయాలి అనుకున్నా ఇక్కడ సిట్టింగ్ ఏరియా అంతా సూపర్గా ఉంది. చూడండి, బ్యాంబూ చెట్టు కింద ఫుల్ గ్రీనరీ, అంబియన్స్ సూపర్ ఉంది. లాంగ్ గెట్ టుగెదర్స్ ఫ్యామిలీ మొత్తం రావాలి అనుకున్న one of the best destination. ఒకవేళ మీకు ప్యాలెస్ లోపల ఉన్నట్టు కూర్చోవాలనుకుంటే ప్యాలెస్ లోపల ఇట్లా ఓపెన్ ఏరియా సిట్టింగ్ కావాలంటే ఓపెన్ ఏరియా.
వేసుకుంటావా? మీద నుంచి వేసుకుంటే నీ మీద పడ్డా ఏం కాదు.
దీని మీద పడుతుంది.
ఎస్, నువ్వే టేస్ట్ చేస్తావా? అమ్మ నీకు తినిపించాలా, తాగిపించాలా సూపు?
నేను తినిపిస్తా, నేను తినిపిస్తా.
అడుగు అమ్మని, చల్లగా అయిందా లేదంటే కాలుతుంది అడుగు.
చల్లగా అయిందా?
చాలే.
కాలేదంటున్నా. మానుషమ్మ ఏం కావాలి నీకు? ఫిష్ కావాలా? ఫిష్ అన్నాను కరెక్ట్. వస్తుంది, తెస్తాడు. ఎట్లుంది చెప్పు. తినిది చికెన్ మటన్ నీకు ఇష్టంగా. టేస్ట్ చేయి. బాగుందా? ఎట్లుంది సూపు? చికెన్ మటన్ సోర్బా బాగుందా? ఇప్పుడు ఇది తినాలి. ఏమైంది?
పడేసిన.
బాగుంది కదా రెస్టారెంట్. ఇది తవా ఫిష్. మనిషి బోన్ ఉండదు, ముళ్ళులు ఉండవు, ఈజీగా తినవచ్చు. ఇది okay fruit punch.
fruit punch.
Fruit punch తాగుతావా? సూప్ తాగిన తర్వాతనే ఫ్రూట్ పంచ్. ఓకే,
నాకి నాకి
ఇది mocktail.
అది what is this? Blue ice. Blue ice tea. Ice C fish అమ్మా, తినుకుంటూ నువ్వు తాగు. ఇంకో తవా ఫిష్ ఎట్లుంది? బాగుంటుంది. మనిషి అన్నిటికన్నా బెస్ట్ ఇది, తిను, నీకు ఇష్టం కదా. ఏ ఏది చెక్లీలు చేస్తున్నావా? I love you, I love you నాన్న అనాలి. మనిషి చూడు ఎంత బాగుందో. పంచుకోవడానికి కూడా ఎన్నో ఇచ్చారు రా, వీటిని ఏమో అంటారు. తింటావా బంజారా కబాబ్? ఎలా ఉందో చెప్పు, ఎలా ఉంది? తిను. How is it ఉంది? అది ఎట్లుందిరా?
సరే సరే సరే.
తాగాలా నేను? చెర్రీ కావాలా? అమ్మో చెర్రీ కావాలి మనిషికి. ఇవ్వు. ఎట్లుంది చెర్రీ? మానుషమ్మ నీకు బిర్యానీ బిర్యానీ అంటున్నావు కదా, chicken joint biryani, leg pieces ఉంటాయి ఇందులో. ప్లేట్లు కూడా పెద్దగా ఉన్నాయి కదా.
ఫోర్త్ పంచి నా ఫోర్త్ పంచి.
ఏం కాదు, ఫ్రూట్ పంచ్ తాగుతావా?
వీళ్ళకి థమ్స్అప్ అనుకుంటే పెద్ద ప్లేట్ అయితే ఎక్కువ తింటామని.
వేస్తున్నాడు నీకు ఎగ్ వేస్తున్నారు. లెగ్ పీస్ నీకు ఇష్టం కదా, చికెన్ లెగ్ పీస్ ఇష్టమా? బిర్యానీ కూడా తిను, తినమ్మా ప్లీజ్. ఆనియన్ వద్దా? పెట్టనులే, ఆనియన్ పెట్ట. దేవసేన ఎలా ఉంది బిర్యానీ? బాగుందా? అంబియన్స్ బాగుంది, ఫుడ్ టేస్ట్ కూడా బాగుంది కదా.
Thank you.
ఎట్లుంది? ఎంజాయ్ చేస్తుంది ఫుడ్ని, ఎంజాయ్ చేస్తుంది మానుషమ్మ ఈరోజు.
నాకు ఒక ముట్టి నేను తింటా.
ఆ ముక్క పెట్టినా ముక్క పె
కింద పడుతుంది.
తిను, అవిది మంచి తిను, టేస్ట్ బాగుంటుంది. బాగుంది కదా? ఇప్పుడు వస్తుంది తిను మంచిగా. ఎస్ బాగుందా? లవ్ అంటే అమ్మా నాన్ననా? పూలు కావాలా? ఇది కడుక్కోవడానికి పూలతో పెట్టిండు, తాగేది కాదు, కడుక్కోవడానికి వేడిగా ఉంది. నీకు కొంచెం చల్ల నీళ్ళు పోసి ఇస్తారంట, నువ్వు కడుక్కుంటావు. ఒకసారి ఇలా వేలు పెట్టి చూడు, వేడిగా ఉందా లేదా చూసుకో. కొంచెం పెట్టు, వేడిగుందా? నాకెందుకు ఇస్తున్నావు?
నాకు ఎక్కువ అయినది.
సరే నువ్వు నువ్వు ఇప్పుడు ముంచు, ఏం కాదు, కొంచెం స్టార్టింగ్ వేడి ఉంటుంది.
అదేమన్నా తినేవా ఎక్కువ అవ్వడానికి?
మనిషి ఆప్రికాట్ డిలైట్ నీకు ఇష్టం కదా? ఏ రోజ్ ఫ్లవర్ నేను చేస్తున్నావు? ఆప్రికాట్ డిలైట్
కింద పడుతుంది, అటు చూడు, కింద పడుతుందమ్మా.
నువ్వు తినేది ఎట్లుంది మనిషి? అంత కింద పడుతుంది. ఎంజాయింగా ఫుడ్? నిజంగా ఫుడ్ అంత తిన్న తర్వాత అర్థమైంది one of the best choice, Pakka local restaurant. ఆ మూవీ థీమ్స్ తోటి ఇటు నా favourite movie Baahubali favourite heroine Anushka దగ్గరే మాకు దొరికింది. ఇంకా ఎన్నో మంచి అంబియన్స్ తోటి ఇట్లా మూవీ ఫ్లేవర్స్ తోటి సూపర్ ఉంది. వెనకాల ఐశ్వర్య రాయ్, మాధురి దీక్షిత్, ఇంకా కింద కూడా ఎన్నో ఉన్నాయి. సో అటు మన తెలుగు లోకల్ మూవీస్ థీమ్స్ తోటి మన హైదరాబాదీ నవాబీ స్టైల్లో ఒక ఫలక్నుమా ప్యాలెస్లో ఉన్నామా ఆ అంబియన్స్ ఉంది. మా పాప అయితే చూడండి ప్రాక్టికల్గా ఇది దీని ఎక్స్పీరియన్స్ తోటి తెలుస్తుంది ఫుడ్ ఎంత టేస్టీగా ఉందో. మేము స్టార్టింగ్ సూప్ తీసుకున్నాము, మటన్ సోర్బా, అన్ని బ్రాస్ ఐటమ్స్ తోటే ఇక్కడ సర్వ్ చేశారు, ఎక్సెప్ట్ ఈ ఆప్రికాట్ డిలైట్ గ్లాస్ ఐటమ్ తోటి. ఇవి మిగిలినంతా ప్లేట్లు కూడా చూడండి ఎంత రాయల్గా బ్రాస్ ఐటమ్ తోటి సూపర్ ఉన్నాయో సోఫాస్.
ఇక ఫుడ్ టేస్టీగా ఉంది. చికెన్ స్టార్టర్స్లో ఏం తీసుకున్నాం, బంజారా కబాబ్ తీసుకున్నాము. తవా ఫిష్ అయితే పాప ఫిష్ బాగుంది కదా మానుషి,
నాకు వద్దు ఇక.
చాలా నేను తినాలా? తవా ఫిష్ ఎట్లుంది చెప్పు. ఫిష్ బాగుంది కదా, కడగాల. ఎలా ఉంది?
భలే ఉంది.
భలే ఉందా?
నాన్న
తీసుకో.
అదేంటిది
ఒకప్పుడు ఇంట్లో భార్యలు ఇలా చేతులకి మంచిగా చిలుకలు చుట్టి తినిపించేటోళ్ళు అంట.
నాన్న? తీయవా?
మాకేమో ఇది ఇష్టము, మా మనిషికేమో ఇది ఇష్టము. కావాలా? మెల్లగా చింపు, మెల్లగా చింపుకో, మెల్లగా.
నేను తింటా.
మొత్తం మనకు కొంచెం చింపాలి, అందుకే. నీకు పెట్టాలా? నేను తినాలా? మానుషమ్మ, ఏ రెస్టారెంట్కి వెళ్ళినా ఫుడ్ మిగిలితే ఇట్లా పార్సల్ చేయించామనుకో, రోడ్డు పైన ఎవరికైనా ఆకలితో ఉంటారు కదా పిల్లలు, వాళ్ళకి ఇది ఇస్తే వాళ్ళు తింటారు, సరేనా?
మనమే తినాలి.
మనం తిన్నది మిగిలిన తర్వాత ఉంటుంది కదమ్మా, వేస్ట్
మనకి మనకి వాళ్ళు
ఇయ్యాలి.
మనకి మనకి వాళ్ళు ఇస్తారు పార్సల్ వేసి.
పార్సల్ చేసి మనకి ఇస్తే మనం ఎవరికైనా ఆకలితో ఉన్న వాళ్ళకి ఇవ్వాలి. వీళ్ళకి బంజారా హిల్స్లోనే కాదు, Pakka Local restaurants Gachibowli, Kondapur, HITEC సిటీలో కూడా ఉన్నాయి. కాంటాక్ట్ నెంబర్స్ కూడా డిస్ప్లేలో ఉన్నాయి. మీకు నచ్చితే కనుక వాళ్ళకి కాంటాక్ట్ అయ్యి బుక్ చేసుకోండి. You love Pakka Local? ముట్టుకో వాటర్ని, బాగుంది కదా. Pakka Local regional flavours of India by Kotirao.